హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. chandrababu గారు పదే పదే కూడా ciberabad టవర్స్ నేనే తీసుకొచ్చాను, హైదరాబాదును నేనే అభివృద్ధి చేశాను అని అంటుంటాడు. కానీ వాస్తవం ప్రజలందరికీ కూడా తెలియాలి. గతంలో చాలామంది కూడా మేధావులు, చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది కూడా చెప్పారు, హైదరాబాదు డెవలప్ చేసింది chandrababu నాయుడు కానే కాదు, ciberabad టవర్స్ తీసుకొచ్చింది chandrababu నాయుడు అసలే కాదు అని కేసీఆర్ గారు చెప్పారు. నా వీడియోల్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను. నిన్నలా మొన్న మాజీ ముఖ్యమంత్రి జ జనార్దన్ రెడ్డి గారి సతీమణి కూడా రాజ్యలక్ష్మి గారు ఇదే మాట చెప్పడం జరిగింది. ciberabad టవర్స్కు పునాది వేసింది, ciberabad టవర్స్ రావడానికి కారకుడు మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు, అప్పటి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు. ఇది ఒప్పుకొని తీరాలి. ఆ రోజు ఆయన జనార్దన్ రెడ్డి గారు ఒక టీచర్, టీచర్గా ఉండి అంచెలంచెలుగా ఎదిగి ఆయన ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో ఆయన ఆలోచన ధోరణి కూడా IT కళాశాలలను ఎక్కువగా తీసుకువచ్చి ఎన్ని ప్రైవేట్ రంగంలో ఉండాలి, ఎన్ని ప్రభుత్వ సంస్థల్లో ఉండాలి అని ఆయన డిసైడ్ చేశాడు. ఆ రోజు nedurumalli janardhanreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు IT కళాశాలలపైన విద్యార్థులకు అప్పట్లోనే IT రంగం పైన అవగాహన కల్పించేందుకు ఆయన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. తద్వారా ciberabad టవర్స్కు పునాది పడింది. ఆ రోజు రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రోత్సాహంతో nedurumalli janardhanreddy గారి యొక్క తెలివిని ఉపయోగించి ఆయన ఒక టీచర్గా ఎలా సక్సెస్ అయ్యాడో ముఖ్యమంత్రిగా కూడా ప్రభుత్వ బడుల్లో సంస్కరణలు తీసుకురావటం కానీ, ప్రభుత్వ బడుల్లో పిల్లలు చదివి విద్యార్థులకు IT రంగంలో సంస్కరణలు రావాలంటే మన రాష్ట్రంలో కూడా ఒక IT రంగాన్ని మనం తీసుకురావాలి, IT రంగాన్ని అభివృద్ధి చేయాలి అనే దృక్పథంతో ఆ రోజు nedurumalli janardhanreddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ciberabad టవర్స్కు పునాది వేశాడు. ciberabad టవర్స్ను తీసుకురావటం జరిగింది. ఆయన జనార్దన్ రెడ్డి గారు కారకుడయ్యాడు. ఇటువంటి ciberabad టవర్స్ IT రంగం హైదరాబాద్లో డెవలప్ కావడానికి పదే పదే కూడా నేనే అని chandrababu నాయుడు చెప్పుకుంటుంటాడు. ఇది పచ్చి అబద్ధం. వేరే వాళ్ళు వేసిన విత్తనాన్ని నా విత్తనం, అది నా చెట్టు అని చెప్పుకోవటం chandrababu గారికి తగదు. ciberabad టవర్స్ రావడానికి nedurumalli janardhanreddy గారు మాజీ ముఖ్యమంత్రి కారకుడు కానీ chandrababu హైదరాబాదు development కి ఎంత మాత్రం కారణం కాదు అని నేను ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.